అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో maramarala laddu ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. తక్కువ టైంలోనే తేలిగ్గా ఈ లడ్డూలను తయారు చేయవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ maramarala laddu తయారు చేయవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్గా వీటిని పెట్టవచ్చు. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. మరమరాలు ఉండలు తయారు చేయడానికి ఫ్రెష్ మరమరాలు తీసుకోవాలి. క్రిస్పీగా ఉండాలి. జల్లెడలో వేసి మరమరాలను పూర్తిగా జల్లించాలి. ఇసుక మరియు నలకలు ఏమన్నా ఉన్నట్లయితే కిందకి పడుతుంది. మరమరాలను ఇక్కడ నేను 3 కప్పులు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో 1 కప్పు బెల్లం క్యూబ్స్ తీసుకున్నాను. క్యూబ్స్ బదులు నార్మల్ బెల్లాన్ని కూడా యూజ్ చేయవచ్చు. కొద్దిగా వాటర్ వేసి పూర్తిగా నాననివ్వాలి. నేను 10 మినిట్స్ నానబెట్టాను. ఒక కళాయి తీసుకొని దానిలో నానిన బెల్లాన్ని వేయాలి. పొయ్యి మీద పెట్టినప్పుడు నానిన బెల్లాన్ని గరిటె సహాయంతో కలుపుతూ ఉండాలి, మాడకుండా ఉంటుంది. బెల్లంలో నలకలు ఉన్నట్లయితే బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేయండి. నేను యూజ్ చేస్తున్న బెల్లంలో నలకలు లేవు, అందుకని డైరెక్ట్గా యూజ్ చేస్తున్నాను. బెల్లం కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో బెల్లం పాకాన్ని వేయాలి. ఉండపాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేయాలి. పాకాన్ని చేతిలో తీసుకొని ప్లేట్లోకి విసిరినట్లయితే టంగని శబ్దం వస్తుంది. అప్పుడే పర్ఫెక్ట్ పాకం తయారైనట్టు. ఈ పాకంలో కొద్దిగా ఎలాచి పౌడర్ మరియు 1 స్పూన్ నెయ్యిని వేయాలి. ఒకసారి కలిసే విధంగా కలపాలి. ముందుగా సిద్ధం చేసి ఉంచిన మరమరాలను కూడా వేసి అట్లకాడ సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. చేతులు పూర్తిగా తడి చేయాలి. వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టాలి. చేతులు తడపడం వలన కాలకుండా ఉంటుంది. చాలా ఫాస్ట్గా ఉండలు చుట్టాలి, లేదంటే గట్టిపడిపోతుంది. తయారు చేసిన ఉండలను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.